పోయినారా లీడర్ల దగ్గర లేదు సార్ ఎంఆర్ ఆఫీస్ కి తిరిగి తిరిగి చాలా అయిపోయింది మా అన్నకి అట్లా కదమ్మా మీరు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ పోవాలా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళాలా ఎప్పుడన్నా వెళ్ళినారా కోర్టుకి అంత పోలేదు సార్ పోలే పోలేదు సార్ భయపడిపోలేదా భయమే లేదు సార్ భయం ఉంది సార్ భయం ఉంది మా వాళ్ళు ఇద్దరే అన్నా మా తమ్ముడు అంతే మాకు జనం ఎక్కువ లేరు అంతే ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లే ఇదైపోయినాం సార్ తిరిగి తిరిగి అలసిపోయినారు అంతేనా అవును సార్ మరి ఎవరిని బెదిరించారా వాళ్ళని ఎవరు బెదిరించారో అంత పెద్ద కథ సార్ అది చెప్పకూడదు భయం భయం ఉంది ఆదోని ప్రజలు కళ్ళార చూడాలి మీ అందరూ కూడా కళ్ళతో చూడండి ఇద్దరు అమ్మలు అక్కలు ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు మూడు వందల యాభై ఒకటి బి తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు ఆలోచన చేయండి వంద కోట్ల రూపాయల భూమి పాపం వెళ్ళి ఎవరు సంపాదించారు భూమి మా అవ్వది సార్ మా అవ్వది మా నాన్న తల్లిది మొదటిసారి ముందు ఇది నేను చిన్నప్పటి నుంచి మాదే ఉంటే అట్లే అట్లా అట్లే రాదులే రాదులే అనుకుంటే ఇట్లా అయిపోయింది సార్ మా నాయన మున్సిపల్ ఆఫీస్ లో పనిచేస్తున్న చైర్మన్ దగ్గర వద్దమ్మా రంగు వద్దు రంగు వద్దని ఇట్లే ఉన్నాం సార్ చేసుకుంటాం తింటాం అంతే అవును సార్ నువ్వు చెప్పింది ఏంటంటే మన తాతల ఆస్తి అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊళ్ళో కొనుక్కొని ఉంటారు తర్వాత బిడ్డల బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయి ఉంటుంది బాగా ఆ విలువ పోయిపోయి ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకూడదు దానికి పెద్ద కథ ఉందంట పెద్ద కథ ఉందని వెనకాల ఎవరు ఉన్నారనుకుంటారు మీరు చెప్పండి ఎమ్మెల్యే సాహిద్వా నిజమే కదా ఇక్కడ ఉన్న ప్రజలంతా చెప్తా ఉన్నారు సాయిప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు వీళ్ళకు భయం ఎందుకు భయం చెప్పు ఏదో చేస్తారు ఇచ్చేస్తారని భయం మాకే మన ఆయన ఊరు దొద్దమ్మా ఇదే కష్టం చేసుకొని తిందామని అట్లే ఉన్నాం సార్ ఈయన చూడండి ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దుర్మార్గాలు ఉన్నాయో ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోవాలి ఆడబిడ్డలు అక్కలు అమ్మలు తాతల ఆస్తిని దోచేశారు పదేళ్ళు తిరుగుతూనే ఉన్నారు పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు వాళ్ళ చుట్టూ తిరిగి ఏదో రోజు కన్నా వస్తుందో వస్తుందని కొంత చేసుకొని తింటాము వంద కోట్ల ఆస్తి పనులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకొని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉందో ఆదుమే పరిస్థితి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆధులు ఉన్నారు నోరు ఎత్తలేరు గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరన్నా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలి ఆదాయ ప్రజలు నిర్ణయం చేసుకోవాలి ఏ ఊర్లో ఉన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడో ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణి చేస్తున్నాడో ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు కానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా ఏ కులం వాళ్ళు లేరు అయ్యా ఒక్కసారి ఆలోచించండి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుని తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడు మీరు ఇక్కడ వాళ్ళందరికీ చెప్తా ఉన్నా ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదు లే అనుకుంటారా మీరు అక్కకి జరిగిన అన్యాయం రేపో వెళ్ళండు మీకు జరగదా జరుగుతుందా లేదా దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టాడు ఎప్పుడు కూడా ఎక్కడో అన్యాయం జరుగుతూ ఉందిలే ఎవరో ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుందిలే మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు ఇంటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు రేపు మన మీద పడినప్పుడు మన బిడ్డల మీద పడినప్పుడు మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు ఎంతకాలం మౌనంగా ఉంటారు పోలీస్ కేసు లేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా ఆధార ప్రజలు ఆలోచన చేయాల ఈ కుటుంబం మన కుటుంబం కాదా ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఏదో చేసుకొని బతుకుతున్నామంటే అంటే ఎంత బాధ ఉంటుంది ఆలోచన చేయండి రేపు మీ మీ ఆస్తులకు కానీ మీ తల్లిదండ్రులు సంపాదించి మీకు ఇచ్చిన ఆస్తులకు కానీ ఈ ఊరిలో రక్షణ ఉందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని కాపాడగలిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతా ఉన్నా ఇలాంటి పరిస్థితే మీకొస్తే ఏం చేస్తారు అని అటు హిందువులు కానీ అటు ముస్లింలు కాని అటు క్రిస్టియన్లు కానీ ఈ కులము ఆ క్రమకం లేకుండా అన్ని కులాల వాళ్ళని అడుగుతా ఉన్నా అయ్యా ఆదోని రక్షించుకోవాలి ఈ దుర్మార్గుడు బారి నుంచి ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు బాధ నుంచి బాధ నుంచి మనం కాపాడుకోలేకపోతే ఊరు వల్ల కాడవుతుంది ఎవరి దగ్గర విలువైన ఆస్తులు ఉండవు అందరి ఇళ్ల మీద పడతారు భయపెడతారు చివరికి పోలీస్ కేసులు కూడా పెట్టలేని దుస్థితికి చేరుకుంటా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి నేను గా వార్నింగ్ ఇస్తా ఉన్నా వెంటనే ఇట్లాంటి అమ్మలు అక్కలు జోలికి వస్తే నేను ఒప్పుకునేది లేదు ఇన్ని రోజులు జరిగిందంటే డాక్టర్ పార్థసారథి లేడు కాబట్టి జరిగిపోయింది నీ ఆటలు సాగినాయి నీ మాటలు సాగినాయి నీ దౌర్జన్యాలు సాగినాయి నీ రౌడీజన్ సాగింది నీ కబ్జాలు సాగింది ఈ రోజు డాక్టర్ పార్థసారథి ఆదోన్లో ఉన్నాడు ఎవరి ఇంటి జోలికి వెళ్లాల్సి వచ్చిన ఎవరి మీద రౌడీజం చేయాల్సి వచ్చిన ఎవరి ఆస్తులు దోచుకోవాల్సి వచ్చినా అడ్డంగా నేను ఉంటాను ఇక్కడ ప్రజల్ని కాపాడుకుంటాను ఆదోని ప్రజల ఆస్తి ఆదోని నాది ఇక్కడ కబ్జాలు ఒప్పుకోను ఇక్కడ దౌర్జన్యం గౌల్డాజం ఒప్పుకోను ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఒప్పుకోను తప్పనిసరిగా అక్క అమ్మ మీకు చెప్తా ఉన్నాను తప్పనిసరిగా వెళ్ళండి పోలీస్ కేసు పెట్టండి ఇంకా ఇప్పుడు కూడా భయం ఉంటే ఇరవై రోజులు ఉపయోగపట్టండి ఇరవై రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవుతా ఉన్నా నేనే ఉంది మీ పోలీస్ స్టేషన్లో తీసి పెట్టుకురాండి న్యాయపరంగా చట్టబద్ధంగా మీకు రావాల్సినటువంటి ఆస్తిని మీ ఆస్తి ఎవడన్నా దోచుకుని ఉంటే తీసుకొచ్చి మీ ఇంట్లో పేపర్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ధైర్యంగా ఉండండి న్యాయంగా ఉంటే ధర్మంగా ఉంటే మీవే నిజమైన ఆస్తి నిజమైతే తప్పనిసరిగా నేను వచ్చి మీ ఇంటికి వచ్చి మీ పేపర్లు ఇస్తాను ఈ వీళ్ళే కాదు ఆదోని ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నా అందరూ ఇరవై రోజుల తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండడు ఇరవై రోజుల తర్వాత పూర్తిగా ఆదోని స్వేచ్ఛగా ఉంటుంది రౌడీజం లేని కబ్జాయిజం లేనటువంటి బెదిరింపు లేనటువంటి ఆదోని మీరు చూడాలనుకుంటున్నారా లేదా చూడాలి